నమస్తే అందరికీ. ఇవాళ మన స్టూడియోలో మనతో పాటు ఆర్బి సుధా గారు ఉన్నారు, celebrity astrologer and life coach అటు. ఈ నెల ఆగస్ట్ నెల ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉన్నాయో మేడం అడిగి తెలుసుకుందాం. మరి ద్వాదశ రాశుల వారి గురించి తెలుసుకోవడమే కాకుండా వాటి రెమెడీస్ కూడా మేడం అడిగి తెలుసుకుందాం. Let's go. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
అప్పుడే మళ్ళీ మనకి ఆగస్ట్ వచ్చేసింది. ఈ ఆగస్ట్లో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది?
తప్పక చూద్దాం. ఫస్ట్ జనరల్గా అయితే గోచారం, నా ఫస్ట్ మేషరాశియే.
మేషరాశి.
బట్ జనరల్గా అయితే ఏంటంటే గోచారం మాట్లాడుకోవాలి మనం.
గోచారం, యా.
గోచార రీత్యా మనం ఏంటంటే రాశి ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం చూసాము అంటే మేషంలో ఏమీ లేదు, అంటే ఏ గ్రహం లేదనమాట. సంచారం ఎక్కడ జరుగుతోంది అంటే వృషభ రాశిలో మనకి మార్స్ సంచారం, at the same time Jupiter సంచారం జరుగుతోంది.
ఓకే.
అలాగే మీనంలో మనకేమో రాహు సంచారం జరుగుతోంది. మనకి కుంభంలో శని మోస్ట్ ఇంపార్టెంట్, అంటే ఏంటి, కుంభశని ఉన్నాడు, అట్ the same time రిట్రోగ్రేడ్లో ఉన్నాడు, అంటే వక్రించి ఉన్నారనమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే మిథునంలో లేరు. కర్కాటకం నుంచి మనకి బుధుడేమో కిందకి దిగాడు, అంటే ఏంటి లియో సింహానికి దిగి ఉన్నాడు అనమాట. కానీ సన్ సంచారం అక్కడ మనకు కర్కాటక రాశిలో జరుగుతోంది.
ఓకే.
ఇదే నెల second half of this month మనకి సింహానికి వెళ్తున్నాడు అనమాట. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి ఏంటంటే ఈ నెలాఖరిని, ఆగస్ట్ నెలాఖరిని మనకి బుధుడు ఉన్నారు కదా, బుధుడేమో రిట్రోగ్రేడ్ అయ్యి మళ్ళీ కర్కాటక రాశికి వెళ్తున్నాడు అనమాట. సో రెండు రిట్రోగ్రేడ్ ప్లానెట్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి, ఒకటేమో శని, ఇంకోటేమో మనకి బుధుడు.
ఓకే. అవునా? బుధుడు.
అలాగే మనం చూసాము అంటే మనకి శుక్రుడు కూడా, శుక్ర గ్రహం కూడా మనకి ఎక్కడుందంటే మనకి లియో అంటే సింహంలో ఉందన్నమాట. ఈ నెలాఖరికి కన్యకి వెళ్తోంది. కన్యలో ఎవరున్నారు? కేతు ఉన్నాడు.
ఓకే.
కేతు వీనస్ కలిసి వస్తున్నాయి అన్నమాట.
ఓకే.
సో ఇవి మేజర్ సంచారాలు ఇవి.
ఓకే.
ఇవన్నిటిని బట్టి మనం ఏంటంటే ద్వాదశ రాశుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం.
మాట్లాడుకుందాం. ఓకే.
సో ఫస్ట్ ఎప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే మేషరాశి.
మేషరాశి.
సో ఎప్పుడు మనం చెప్పేది ఏంటి, కొన్ని రాసుల వారిగా బాగుంటుంది, కొన్ని రాసుల వారిగా అంత బాగుండదు, కానీ అన్ని మిశ్రమమే, అంటే ఏంటి బ్యాలెన్స్ చేసుకోవాలి, చెప్పుకోవాలన్నమాట.
మనకి బాగోదు. బ్యాలెన్స్ చేసుకో.
సో ఇప్పుడు మాట్లాడుకుందాం,
మ్యామ్, ఇప్పుడు ఈ ఆగస్ట్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది?
తప్పక చేద్దాము. మనకి తెలిసిన ఒక విషయం ఏంటంటే కుంభశని అంటే, కుంభశని అంటే ఏంటంటే కుంభవృష్టి అంటాం, అంటే ఏంటంటే అంత ఎక్కువ ఇస్తాడు అని లెక్క అనమాట.
ఓకే.
సో కుంభంలోనే ఉన్నాడు ఆయన, ఓన్ హౌస్, మూల త్రికోణం కూడాను చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. కానీ ఆయన రిట్రోగ్రేడ్ అయ్యాడు. అలాగే సెకండ్ హౌస్లో రాహు ఉన్నాడు ఈ రాశి వాళ్ళకి. సో మనం చూసామంటే సెకండ్ హౌస్ రాహు ఏంటంటే సడన్గా ఛాన్సెస్ ఇస్తాడనమాట. ఏంటి డబ్బు వచ్చే ఛాన్సెస్ ఇస్తాడు, అలాగే కెరియర్ విస్తరింపు కూడా ఛాన్సెస్ ఇస్తూ ఉంటాడు. ఈ రిట్రోగ్రేడ్ అయ్యాడు కనుక ఏలాట్స్ అని కూడా ఉంది వీళ్ళకి. సో ఏళ్ళనాటి శని ప్రభావం కూడా ఉంటుంది. దేంట్లో ఉంటుంది? కెరియర్ విషయంలో అభివృద్ధి చెందడం, తొందరగా దూసుకెళ్దాం అనుకునే వాళ్ళందరికీ కొన్ని అడ్డంగాలు అనేది కనిపిస్తూ, అబ్స్ట్రక్షన్స్ అంటాము, కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
అంటే ఏంటంటే అందరూ సహకరించే వాళ్ళు రారు మనకి, అది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. అలాగే మనం చూసామంటే ఫైనాన్షియల్ డ్రైన్ కూడా కనిపిస్తుంది. సడన్గా ఒకసారి డబ్బు వస్తే సరిపోయిందా, అది పోయే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇవి రెండు మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. కెరియర్ విషయంలో వచ్చాము అంటే కెరియర్ అభివృద్ధి చెందొచ్చు కానీ బాగుంటుంది, కానీ వాళ్ళకి స్థానచలనం అనేది ఎక్కువ కనిపిస్తుంది. అంటే తిరగడం అనేది ఎక్కువ కనిపిస్తుంది, ట్రావెలింగ్ అనేది ఎక్కువ కనిపిస్తుంది కనుక తప్పక జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు హెల్త్ కూడా కాపాడుకుంటూ రావాలి. ఎస్పెషల్లీ ఏంటంటే డైజెస్టివ్ ట్రాక్, అది అంటే ఏంటంటే స్టమక్ ఇన్ఫెక్షన్స్ రాకుండా, అంటే ఏంటి డయట్ ఫాలో అవ్వాలి కరెక్ట్గా, Diet and time follow అవ్వాలి అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట.
okay.
అండ్ ఏళ్ళనాటి శని ప్రభావం ఎక్కడే చూపిస్తుంది? Financial position, at the same time status సడన్గా పెంచుతుంది, సడన్గా దింపుతుంది అనమాట.
మ్యామ్ ఇప్పుడు స్టేటస్ అన్నారు కాబట్టి పొలిటీషియన్స్కి ఎలా ఉండబోతుంది?
ఈ రాశిలో ఉన్న పొలిటీషియన్స్కి బాగానే ఉంటుంది, కానీ వాళ్ళు అనుకున్నది సాధించరు అనేది వెరీ ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
అంటే ఏంటి, ఏళ్ళనాటి శని ప్రభావం అనేది ఎక్కువ ఉంటుందన్నమాట.
అవును.
ఈ 3 నెలలు నవంబర్ 15 వరకు శని రిట్రోగ్రేడ్ అయి ఉన్నాడు. సో ఈ 3 నెలలు ఏంటంటే పట్టు విడుపు ఉంటుంది. అంటే ఏంటంటే పుష్ అనేది వస్తుంది, అంటే ఉత్సాహం అనేది వస్తుంది, నేను ముందుకు వెళ్తున్నాను అనుకుంటారు, కానీ సడన్ గా స్టాప్ అవుతాయి అన్నమాట.
ఓకే.
ఏంటంటే మనం చేసే పని సడన్ గా స్టాప్ అయిపోతే ఏంటి, నిరుత్సాహపడతాం. అంటే ఏంటంటే కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది, యాంగ్జైటీ అనేది ఉంటుంది, మెంటల్ ప్రెషర్ అనేది ఉంటుంది.
అవును. అవును. అవును.
ఇవన్నీ లేకుండా చూసుకోవాలి అంటే తప్పక పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టాలి. వీళ్ళు మాత్రం బల్లగుద్ది చెప్పాలి ఏంటంటే రెమెడియల్ మెషర్స్ తప్పక చేయాలి అని చెప్పాలి, ఇది కంటిన్యూ చేయాలన్నమాట.
చేయాలి.
హనుమాన్ చాలీసా చదివే వాళ్ళు తప్పక హనుమాన్ చాలీసా చదువుకోవచ్చు, లేకపోతే శని చాలీసా చదువుకోవడం సాటర్డే సాటర్డే చాలా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఏంటంటే సన్ కూడా మూవ్ అవుతున్నాడు second half of this month.
అవును.
అంటే ఏంటి, వీళ్ళ పార్ట్నర్స్కి బాగుంటుంది అని చెప్పుకోవాలన్నమాట. అంటే ఏంటి, వీళ్ళకి పార్ట్నర్షిప్ బిజినెస్ అనేది అచ్చొస్తుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లో ఏంటంటే ఇప్పుడు ఎవరైనా వెళ్ళిపోయారు, పార్ట్నర్స్ వాకౌట్ చేశారు, డబ్బు లాస్ అయింది అన్న వాళ్ళందరికీ కొంత పట్టు విడుపు అనేది కనిపిస్తుంది అనమాట. వాళ్ళకి బాగానే ఉంటుంది. పరిహారం చేయడం అనేది కామన్ అందరికీ, కానీ ఇది ఏంటంటే సడన్గా వస్తుంది, సడన్గా పోయే ఛాన్సెస్.
పోతుంది. అవును.
సో శనికి పరిహారం చేయడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. శని దానం ఇవ్వడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. నల్ల నువ్వులు, నల్ల బట్ట, నల్ల మేకు, గొడుగు అండ్ వృద్ధాశ్రమంకి వెళ్ళి చెప్పులు ఒక 10 మందికైనా చెప్పులు కొనిపెట్టడం అనేది మంచిదన్నమాట. సర్వీస్ ఓరియంటేషన్ అంటే సర్వీస్ చేయడం అనేది చాలా చాలా మంచిది. తప్పక సర్వీస్ చేస్తే కనుక ఇంకా బాగుంటుంది వీళ్ళకన్నమాట. ఓకే, మనం ఇప్పుడు పరిహారాల గురించి మాట్లాడుకోవాలి అంటే ఈ నెల ఆగస్ట్ నెల జనరల్గా చెప్పుకోవాలి అంటే మనం కుమారి పూజ చేసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే దాంపత్య జీవితం ఇప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే కొత్తగా పెళ్ళవ్వాలి అనుకునే వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. అలాగే మనం చూసామంటే అమ్మవారికి శ్రవణ మాసం కూడా వస్తుంది కదా, అమ్మవారికి నిత్యం పూజ చేసుకోవడం చాలా మంచిది. బట్ ఏంటంటే ఫ్రైడే ఫ్రైడే అలాగే ట్యూస్డేస్ కూడా కొలవడం అనేది మంచిది. లక్ష్మీదేవికి స్పెషల్లీ కొలవడం ఈ నెల చాలా బాగుంటుంది. తప్పక చేసి చూడండి, మీకు అన్ని మంచి జరుగుతాయి.
మ్యామ్, ఇప్పుడు ఈ ఆగస్ట్ మంత్లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది?
మీనరాశి వాళ్ళకి ఏంటంటే కెరియర్ చాలా బాగుంటుంది. కానీ వీళ్ళకి మర్చిపోకూడదు మనం, ఏలినాటి శని ఉంది. సో కొంచెం జాగ్రత్తగా చెప్తాం, మిశ్రమం అనే చెప్తాం అనమాట.
ఓకే.
మూడో ఇంటి సంచారం బాగానే ఉంటుంది. కానీ మనం చూడవలసింది ఏంటంటే 12వ ఇంట్లో ఏమో శని సంచారం జరుగుతోంది. అలాగే ఏంటంటే ఆయన రిట్రోగ్రేడ్లో ఉన్నాడు. అంటే ఏంటంటే మనకి రిట్రోగ్రేడ్ మోషన్ ఉంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు అనమాట. సో లాభాన్ని చూస్తున్నాడు కనుక లాభం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దేంట్లో? కెరియర్ విషయంలో ఈ నెల especially.
ఓకే.
And also second half of this month వీళ్ళకి అంత బాగుండదు. First half of this month బాగుంటుంది. ఎందుకంటే ఫిఫ్త్లో మనకి సన్ ఉన్నాడు, అంటే సూర్య సంచారం జరుగుతోంది.
ఓకే.
ఆయన సిక్స్త్ లార్డ్ కూడాను, సిక్స్త్ లార్డ్ మళ్ళీ సిక్స్త్కి వెళ్తున్నాడు. అది కూడా కొంతవరకు బాగానే ఉంటుంది. కానీ వీళ్ళకి సీక్రెట్ ఎనిమీస్ అందరూ వస్తారు అని చెప్పుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే కోర్ట్ కేసెస్ ఏమైనా ఉంటాయంటే తప్పక అది పొడిగిస్తారు, ఇంకా లేట్ అవుతుంది అని చెప్పుకోవాలి.
ఓకే.
ప్రాపర్టీ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అండ్ ఆల్సో ఏంటంటే మనకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ బంధుమిత్రుల కలయిక ఉన్నా కూడా అందరూ వీళ్ళకి సపోర్ట్ చేయరు. వీళ్ళని ఏంటి ఏదో ఒక దూషించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
మ్యామ్, ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు అన్నారు కాబట్టి మరి లేడీస్కి ఎలా ఉండబోతుంది?
ఈ లేడీస్కి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుందన్నమాట.
ఓకే.
కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే డబ్బు రావాలి కదా.
అవును.
ఈ రాశికి అధిపతి అయినా మూడో ఇంట్లో, సెకండ్ లార్డ్ కూడా అదే ఇంటికి వెళ్ళారు. సో అక్కడ లాస్ కనిపిస్తుంది, ప్లసెస్ కనిపిస్తున్నాయి, మైనసెస్ కనిపిస్తున్నాయి.
ఓకే.
సో అదేంటంటే డబ్బు వచ్చే సూచనలు కనిపించాలి అంటే ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి.
అవును.
సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెల, తప్పక స్టార్ట్ చేస్తారు.
స్టార్ట్.
అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలు వీళ్ళ మాట ఎక్కువ తీసుకోరు అని చెప్పాలన్నమాట. వినరు అని చెప్పడం బదులు ఎక్కువ ఏంటంటే ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొంచెం పిల్లలతోనూ ఎస్పెషల్లీ పెద్దవాళ్ళతోనూ జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి. అండ్ ఆల్సో దాంపత్య జీవితంలో వీళ్ళకి అంత అనుకూల పరిస్థితి కాదు, సో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
హెల్త్ విషయం కూడా చాలా సెన్సిటివే, కొంచెం కాపాడుకుంటూ ఉండాలి. ఎస్పెషల్లీ బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఎవరికైనా అనారోగ్యం ఉంది అనుకుంటే, లాంగ్ టర్మ్లో ఉంది అనుకుంటే అది అంత ఈజీగా పోదు, డాక్టర్ని విజిట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో డాక్టర్ని విజిట్ చేసి వాళ్ళ సలహా తీసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ ట్రావెలింగ్ విషయానికి వస్తే తప్పక ట్రావెలింగ్లో చాలా శ్రమ ఉంటుంది. షార్ట్ టర్మ్ ట్రావెల్ అంటే షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ అనేది ఉంటుంది. అండ్ ఆల్సో వీళ్ళు ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించే ధర్మక్షేత్రాలు సందర్శిస్తారు. అట్ the same time ఏంటి, 7th మనకి కేతు ఉన్నాడు కూడా, రాహు ఉన్నాడు కనుక వీళ్ళకి వచ్చేవాళ్ళు కొంచెం ఫ్రెండ్స్తో కానీ, అలాగే పై వాళ్ళతో కానీ, అండ్ ఆల్సో బాసెస్ కానీ, సూపర్ బాసెస్తో కానీ కొంచెం జాగ్రత్తగా మసులుకోవాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, నోటి దురుసు వద్దు అని సూచన చెప్తున్నాం అన్నమాట. తప్పక వీళ్ళు ఏంటంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి అయితే లేదు, అందుకని పరిహారాలు చేయవలసిందే. ఏం పరిహారాలు చేయాలి అంటే దేవి పూజలు చేయడం చాలా మంచిది, దేవి ఉపాసన చేయడం ఇంకా మంచిది. అండ్ ఆల్సో సోమవారం సోమవారం తప్పక రుద్రాభిషేకం చేయించుకోవడం కానీ, శివుణ్ణి కొలుచుకోవడం కానీ వెరీ ఇంపార్టెంట్. అలాగే మనం చేసినప్పుడు ఏంటంటే ఫ్యామిలీ కింద శివుడు ఫ్యామిలీ ఉంటారు కదా, శివ దేవుడు ఫ్యామిలీలు అంటే ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ తోటి గణపతి ప్లస్ కార్తికేయ, పార్వతి ప్లస్ శివుడు, ఆ పటం పెట్టుకుని చేసుకోవడం, మొత్తం పటం పెట్టుకుని కుటుంబ పటం పెట్టుకుని చేసుకోవడం, ఏదైనా పూజ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్.
అవును అవును. ఓకే.
ఇది థర్స్డే థర్స్డే చేసుకోవచ్చు. అలాగే గురువుని కొలవడం అనేది మంచిది. అది ఏ గురువు అయినా పర్వాలేదు, మీరు ఎవరిని నమ్ముతారో ఆ గురువుని కొలవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. ఇవన్నీ చేసి చూడండి, మీకు బాగుంటుంది.